హాయ్ అండి, అస్సలం లైకుం. నానిమ్మ రెసిపీకి స్వాగతం అండి. అందరికీ గుడ్ మార్నింగ్. నేను వేళ అన్నీ కలిపి దోశలు వేస్తానండి. హెల్దీగా నానబెడతాను. ఎటెటు నానబెడతానో ఇప్పుడు మీకు చూపెడతానండి. నేను ఈ కప్పుతోటి ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాను చూసారా. ఈ కప్పుతో ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. ఈ కప్పుతో ఒక కప్పు మినపప్పు తీసుకున్నానండి. ఈ కప్పుతో ఒక కప్పు జొన్నలు తీసుకున్నాను, జొన్నలు. ఇదిగో ఈ కప్పుతో ఒక కప్పు రాగులు, రాగులు అంటే చోళ్ళు. ఇదిగో ఈ కప్పుతో ఒక కప్పు బియ్యం తీసుకుంటున్నానండి. ఒక కప్పు కాదండి, రెండు కప్పులు బియ్యం తీసుకుంటున్నాను. బియ్యం కొంచెం ఎక్కువే ఉండాలి. ఇదిగో కొద్దిగా కందిపప్పు, అంది కొద్దిగా అంటే ఇది ఒక కప్పు, ఇది ఒక కప్పు కందిపప్పు. ఇదిగో చూసారా, ఇదే ఇది ఒక కప్పు పెసలండి. పెసలు పెసరపప్పు వేసాను, పెసలు కూడా వేసాను. పెసలు ఎందుకు వేసానంటే పొట్టుతోటి మనం దోశలు వేసుకుని తింటే దీంట్లో మంచి ఫైబర్ ఉంటుందండి. అందుకని నేను కొద్దిగా పెసలు కూడా వేసాను. ఇప్పుడు ఇవన్నీ చాలా హెల్దీ అయినాయండి. బియ్యం, శనగపప్పు, జొన్నలు, కందిపప్పు, ఈ పెసలు, సోళ్ళు, మినపప్పు, ఇది పొట్టు తీసిన పెసరపప్పు, ఇవన్నీ హెల్దీ అయినాయనండి. నేను ఇంకా నాకు అంటే ఇవి లేవు గంటలు, గంటలు ఉండేలా అంతే అవి కూడా వేసిలా అంతే బాగున్నాను. అవి లేవండి. ఇవి తర్వాత ఏటేటి వేయాలో మనం ఇవన్నీ నానేసిన తర్వాత అప్పుడు దోశలు వేసేటప్పుడు ఏటి వేయాలో మనం ఇంకా ఉంటే అటుకులు వేసుకోవచ్చు, తర్వాత కొన్ని మెంతులు వేసుకోవచ్చు, మీ ఇష్టం, ఏ వేసుకున్నా పర్లేదు, మెత్తగా వస్తాయి అటుకులు వేసిన కొన్ని మెంతులు వేసిన. ఓకేనా? ఇప్పుడు నేను ఇవన్నీ కలిపి ఇందులో వేసేస్తున్నాను చూడండి. ఇదిగో నేను ఇందులో నీళ్ళు వేసుకొని నానబెట్టి రెండు మూడు సార్లు కడిగిన తర్వాత అప్పుడు నానేసుకుందాం. ఇందులో కొద్దిగా మెంతులు వేసుకుందాం అండి. మెంతులు వేసుకున్నాం అనుకో దోశలు చాలా మెత్తగా వస్తాయండి. అటుకులు పప్పు రుబ్బుతాం కదా, అప్పుడు వేసుకుందాం కొంచెం. ఇంకా మెంతులు వేస్తున్నాను. ఇప్పుడు నాలుగైదు గంటలన్నా నానబెట్టాలండి. ఇది మూత పెట్టేసి ఇదిగో నేను నాలుగైదు గంటలు నానబెట్టి అప్పుడు రుబ్బుతప్పుడు మళ్ళీ ఒకసారి ఇది కలుపుతామండి. అంటే వాటర్ అయ్యాలా వద్దా చూద్దాం. బాగా పొంగిందండి. ఇలా కలుపుకొని వాటర్ ఎంత పడుతుందో చూసి అప్పుడు వేసుకుందాం. ఇదిగో నేను చూడండి పప్పు నానబెట్టాను కదా, ఇదిగో అన్నీ అన్నీ కలిపి నానబెట్టానండి. ఆల్మోస్ట్ ఇప్పుడు ఇది మీ గ్రైండర్ ఎత్తాను, ఓకేనా? ఇంకా నేను రెండు సార్లు కడిగానండి, పొద్దున్న ఒక మూడు సార్లు, ఇప్పుడు ఒక రెండు సార్లు కడిగాను. ఇది ఆ కడిగిన నీళ్ళు కూడా మనం పడేయొద్దండి, మనం మొక్కలకు యూజ్ చేసుకుంటే మంచి కాయలు పువ్వులు అన్నీ వస్తాయి, ఆకుకూరలు అన్నీ వస్తాయి. మొక్కలు ఉంటే మొక్కలు వేసుకోండి, పువ్వుల మొక్కలున్నా కాయగూరల మొక్కలున్నా ఏ మొక్కలున్నా మొక్కలు కొడుకోండి, ఓకేనా? ఇప్పుడు గ్రైండర్లో ఎత్తాను. నేను ఈ కొప్పుతో కొప్పు అటుకులు వేసానండి. అందులో అటుకులు వేయడం మీకు మిస్ అయిపోయింది, చూపించలేదు. ఇప్పుడు తీసేస్తాను. ఇది ఇందులో వేసేసుకుందాం. ఇదిగో వేసాను. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేస్తానండి, సాల్ట్ వేసుకుందాం దీనికి తగినంత. ఇదిగో కొంచెం వేస్తాను, సాలపోతే తెల్లారి వేసుకోవచ్చు అంతే. ఇప్పుడు ముందుగా వేసుకుంటే బాగా పులుస్తుందండి, అందుకే ముందు వేస్తారు. మనం స్టాక్ స్టోరేజ్ పెట్టుకుంటే అయితే ఎప్పటికప్పుడే కలుపుకోవాలా. మనం ఎప్పుడెప్పుడే వేసుకున్నాం అనుకో, తెల్లవారు వేసుకుంటే రాత్రి కలిపేసి ఉంచుకోవాలి. ఇదిగో సూపర్గా వచ్చిందండి రుబ్బు, మంచి హెల్దీ అయిన రుబ్బు ఇది, ఓకేనా? ఇది మూత పెట్టేసి తెల్లారిన దాకా ఉంచుకుందాం. హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఇప్పుడు రుబ్బు చూపెడతాం చూడండి ఎంత బాగా ఉబ్బిందో. లోతుకుండేది ఎడల్పు ఉండేది పెట్టుకోవాలి, లేకపోతే కిందకు వచ్చేది రుబ్బు అంతా. ఇదిగో చూడండి, చూసారా పిల్లటికి ఎలాగంటుకుందో, బాగా రు బాగా ఊరిందండి, పులిసింది. ఊరిందంటే బాగా పులిసింది అనమాట. కొంచెం వాటర్ వేసుకొని దోశలు వేసుకుందాం. ఒకసారి ఇది కలుపుతామండి, ఇంత వాటర్ అయ్యాలా వద్దా చూద్దాం. బాగా పొంగిందండి. ఇంకా గరిటె గట్టేస్తాను, ఎక్కువైన వాటర్ ఎక్కువైతే మళ్ళీ రుబ్బు పలసగా అయిపోతుంది. ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకొని కొంచెం తక్కువ వచ్చింది వేస్తున్నాను. ఇంకో చూడండి, దోశలు బాగా రావాలంటే ముందు ఒక ఉల్లిపాయ ఇలాగ రుద్దుకోవాలి రేకు మీద. ఆయిల్ వేస్తున్నాను.
ఇప్పుడు చుట్టూ ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు చుట్టూ ఆయిల్ వేసుకుంటే బాగా కాలుతాయి. ఇప్పుడు ఇది తిరగేసుకుందామండి. అయిపోయిందండి. ఇదిగో నేను పల్లీల చట్నీ చేశాను. చాలా అంటే చాలా టేస్ట్గా సూపర్గా ఉంటుందండి పల్లీల చట్నీ. ఇంకో పల్లీల చట్నీ చేశాను, ఇంకా దోశలు వేసాను. ఎంత మెత్తగా వచ్చాయి చూడండి. ఇగో చూసారా ఎంత మెత్తగా వచ్చాయో. ఇంకా దూదుల్లో వచ్చాయి మెత్తగాని. మనం ఈ రెండు సార్లు తినేయొచ్చండి ఎంత ఇంత దోశ. చాలా సూపర్గా వచ్చింది. ఇదిగో పలచగా చాలా మృదువుగా ఉందండి. మీరు ఇలా ట్రై చేయండి. మీకు ఈ దోశలు వీడియో ఎలాగుందో లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఓకేనా ఫ్రెండ్స్? నానిమ్మ రెసిపీకి సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి రెసిపీతో కలుసుకుంటాను. ఈ దోశ ఈ దోశలు వీడియో నచ్చితే అన్నీ కలిపి అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి దోశలు వేసానండి. ఈ వీడియో నచ్చితే మీరు ఎక్కువగా లైకులు చేయండి. చివరి వరకు చూసి ఒక లైక్ ఇచ్చేసి వెళ్ళిపోండి ప్లీజ్. ఓకేనా? మళ్ళీ మంచి వీడియో కలుసుకుంటాను. అంతవరకే బాయ్ అండి. ఓకేనా?